హాయ్ ఫ్రెండ్స్, మామిడిపళ్ళ సీజన్ వచ్చింది కదా, మరి మ్యాంగో జ్యూస్ రెడీ చేసుకుందామా? అవును, కానీ మీలో ఎంతమందికి మ్యాంగో జ్యూస్ అంటే ఇష్టమో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ మ్యాంగోతో ఏది చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ముందుగా అయితే మ్యాంగోస్ క్లీన్ చేసుకొని ఇలా పల్పు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మ్యాంగోస్ చాలా పుల్లగా ఉన్నాయి, నేను అందుకోసమే జ్యూస్ అయితే రెడీ చేస్తున్నాను. ఈ పల్ప్ అంతా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని, పుల్లగా ఉంది కాబట్టి దాంట్లోకి టేస్ట్కి తగ్గట్టుగా 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. దాంట్లోకే మరి కొంచెం టేస్ట్ పెరగడానికి చల్లదనం కోసం చల్లగా ఉన్న ఒక గ్లాస్ మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ చేసుకోండి. ఈ జ్యూస్ అనేది చిక్కగా ఉన్నప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక గ్లాస్లోకి తీసుకొని మ్యాంగో చిన్న చిన్న ముక్కలతో సర్వ్ చేసుకుంటే యమ్మీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ జ్యూస్ ట్రై చేశారా? నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.